మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫ్యామిలీ కోసం కష్టపడుతుంటారు, పిల్లల కోసం, వైఫ్ కోసం, అంటే హస్బెండ్ కోసమను ఇట్లా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎంతో కష్టపడి ఎన్నో సాక్రిఫైసెస్ చేసి ఎండ్ ఆఫ్ the day మీ బాధ, మీకు ఏం కావాలి, ఎందుకు బాధపడుతున్నారు అని అడిగే వాళ్ళు లేక మీరు చాలా సతమతమవుతున్నారా? Then ఈ వీడియో మీకోసం. అలాంటి సిచ్యువేషన్ నుంచి మనం ఎలా డీల్ చేయాలి, దాని నుంచి ఎలా బయటపడాలో ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనం ఈ situation almost most of the days women who are housewife, like working women కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు పిల్లలకి ఏం కావాలో చేసి పెట్టి, హస్బెండ్కి ఏం కావాలో చేసి పెట్టి, ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చి ఏం చేసి పెట్టి, ఇన్లాస్కి ఏం కావాలో చూసి ఎండ్ ఆఫ్ the day కూడా వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేరా అని అడగరు, వాళ్ళకి ఏం కావాలో అడగరు, ఎందుకు సాడ్నెస్గా ఉన్నారో అడగరు, వాళ్ళకి ఏం చేస్తే హ్యాపీగా ఉంటారు అనేది కూడా ఎవ్వరూ అడగరు. మరి అలాంటి సిచ్యువేషన్ మనం ఎలా డీల్ చేయాలో తెలుసుకుందాం. Hi, I'm Varalakshmi, certified life coach. మన చుట్టూ మన దగ్గర వాళ్ళు లేదా దూరమైనా సరే చుట్టూ చాలామందిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎంతోమంది ఉమెన్ వాళ్ళ జీవితాలు చాలా సాక్రిఫైస్ చేస్తుంటారు. వాళ్ళ టైం, మనీ, వాళ్ళ గోల్ అన్నీ సాక్రిఫైస్ చేసి కూడా ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి హ్యాపీనెస్ అనే ఉండదు. నైట్ ఒక్కరే కూర్చొని ఏడుస్తుంటారు, ఒక్కరే బెడ్రూమ్లో కూర్చొని ఏడుస్తుంటారు. వాళ్ళు ఎందుకు బాధపడుతున్నాము అన్నది కూడా వాళ్ళకి తెలియదు ఒక్కొక్కసారి. ఎందుకంటే వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేస్తున్నా దాన్ని ఎవరు గుర్తించరు. The people think that it is a part of their job, వాళ్ళ బాధ్యత. సో పెళ్ళి వచ్చినాక వాళ్ళు అన్నీ సాక్రిఫైస్ చేయాలి, సాక్రిఫైస్ చేస్తేనే కదా ఫ్యామిలీ కోసం అవన్నీ వాళ్ళు సాక్రిఫైస్ చేయాలి తప్పదు అనుకుంటారు. కానీ వాళ్ళకి ఏం కావాలి అనేది ఎవరు అడగరు. సో మీరు కూడా ఇలాంటి లూప్లోనే మీరు మార్నింగ్ నుంచి నైట్ వర్క్ చేసి నైట్ అంతా ఇలాగే ఉంటే మాత్రం then it is a time for you to come out of that. మీరు మీ మెంటల్ హెల్త్ గురించి ఆలోచించాలి, మీ నర్వస్ సిస్టమ్ ఎలా కామ్ చేయాలి, ఆ బాధ నుంచి స్లోగా ఎలా బయటపడాలనే దాన్ని కూడా ఆలోచించుకోవాలి. అదే మీరు కంటిన్యూ చేస్తున్నారు అనుకోండి, రోజు ఇది ఏముంది ఇంకా నా లైఫ్ ఇంతే, ఇలాగే నడుస్తుంది, ఎక్కడైనా ఇలాగే ఉంటుంది కదా అని అలాగే చేసుకుంటూ కొన్ని ఇయర్స్ చేసినారనుకోండి, ఏదో ఒక రోజు అది ఒక లావాలాగా పేలిపోతుంది. అది కంట్రోల్ చేయలేని విధంగా ఒక లావాలాగా పేలిపోతుంది. Either you will get suffer or you will make other suffer. So for example, మనకి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, మన చెయ్యి నొస్తుందనో, హార్ట్ నొస్తుందనో, లేకపోతే కాలు నొస్తుంది అన్నప్పుడు మనం ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ట్రీట్మెంట్ తీసుకుంటాం. అలాగే మనకు బాధ అయినప్పుడు కూడా దానికి ఏదో ఒక ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా. అలాగే మన నర్వస్ సిస్టంలో కూడా అక్కడ ఎక్కడో ట్రిగ్గర్ అయినప్పుడు ఆ బాధ, దానికి సంబంధించి మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి కదా. దాన్ని చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. ఓకే, దాన్ని ఎలా కామ్ చేయాలి, మనం ఎలా హ్యాపీగా ఉండాలనేది ఆలోచించరు. ఇది ఓకే, ఇది లైఫ్లో ఒక పార్టే కదా, దీన్ని యాక్సెప్ట్ చేసేసుకొని వెళ్ళిపోదాం అన్న తర్వాత అది కొన్ని రోజులుగా అది ఏదో ఒక బిగ్ బ్లాస్ట్ అయిపోతుంది.
కాబట్టి అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలి అంటే అలాంటి పాయింట్స్ ట్రిగ్గర్ అయినప్పుడు వెంటనే దాని మీద ఏదో ఒక పాజిటివ్ యాక్షన్ తీసుకోవాలి to come out of that. కొంతమంది ఎలా ఉంటారంటే, నాకు చాలా బాధ ఉందని ఎవరికైనా చెప్పినారనుకోండి, అరే ఏం కాదు లైట్ తీసుకో, ఏదైనా వీడియో చూడు, మంచిగా కామెడీ వీడియో చూడు, you'll come out of that, light తీసుకో, ఇలాంటివన్నీ కామనే అని చెప్పేస్తారు. అంతేగాని వాళ్ళకి ఏంటి ఆ బాధ ఏంటి, ఎందుకు బాధగా ఉన్నారు అని కూర్చొని వాళ్ళని అడిగి తెలుసుకోరు. ఏదో ఇట్లాంటివి కామనే, ఏదో ఒక కామెడీ వీడియో తీసుకో టెంపరీగా చూడు, నువ్వు will come out of that అని వదిలేస్తారు. That is a temporary, that is not the solution to come out of that. For example, మన ఇంట్లో ఏదన్నా ఎలక చనిపోయింది అనుకోండి, మనకి ఎక్కడో వాసన వస్తూనే ఉంటుంది. సో మనం ఎక్కడ వాసన వస్తే అక్కడ స్ప్రే చేసుకుంటూ వెళ్ళాం అనుకోండి, అది టెంపరీగా ఉంటుంది. That is not the solution. ఆ ఎలక, ఆ డెడ్ ర్యాట్ ఏదైతే ఉందో అది తీసుకొని బయట పాడేస్తేనే మనకు ఆ బ్యాడ్ స్మెల్ అనేది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలాగే మన బాడీలో ఎక్కడైనా ఏదైనా పెయిన్ ఉందనుకోండి, మన బ్రెయిన్లో ఎక్కడైనా పెయిన్, ఓకే దీనివల్ల నాకు బాధ కలిగింది, దీనివల్ల ఇది జరిగింది, దాని నుంచి ఏం చేయాలని you need to take the necessary action to come out of that. అంతేగాని ఆ బాధ కోసం టెంపరీగా ఏదైనా కామెడీ వీడియో చూడడం, లేదంటే కామెడీగా ఒక 2 నిమిషాలు అలా బయట తిరిగేసి వస్తే రిలీఫ్ అయింది, that is not the temporary solution. Okay, so మనం ఏం చేయాలి? సో మన దగ్గరకు వచ్చి ఎవరు అడగరు. కొంతమంది కొన్ని సందర్భాలలో ఎందుకు బాధగా ఉన్నావని అడుగుతారు, కొన్ని సందర్భాలలో చాలామంది అడగకపోవచ్చు. సో మనం కూడా చాలాసార్లు ఓపెన్ అవ్వము, ఎందుకంటే మనల్ని వాళ్ళు ఎలా జడ్జిమెంట్ చేస్తారేమో, ఈమె ఎప్పుడు ఇంతే, ఈమె ఎప్పుడు సాడ్గానే ఉంటుంది, ఎప్పుడు హ్యాపీగా ఉండదు, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది, నన్ను ఈమె సాడ్ పర్సన్, ఈమె యాంగ్రీ పర్సన్, ఈమె ఇంతే అని జడ్జి చేస్తారేమో అని చాలాసార్లు మనం ఓపెన్ అప్ అవ్వం. That is a big problem. 7 out of 10 people, 70% of the people are suffering with this. They are not opening up why they are suffering. 70% మంది ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారంటే చూడండి, వాళ్ళు ఓపెన్ అప్ అవ్వక వాళ్ళ ప్రాబ్లం ఏంటో లోపల లోపలే సఫర్ అయ్యి, లోపల లోపలే సఫర్ అయ్యి ఒకరోజు దాన్ని ఏదో ఒక బిగ్ పెయిన్ ఏరియాకి దారితీస్తుంది, బ్లాస్ట్ అయిపోతారు ఒకరోజు అంతా. కాబట్టి ఆ ప్రాబ్లం చిన్నగా ఉన్నప్పుడే దానికి ఏంటనేది చేయండి. మరి ఏం చేయాలి? ఫస్ట్ థింగ్, మీరు వీళ్ళకి ఈ ప్రాబ్లం చెప్పొచ్చు అని ఎవరైనా ఐడెంటిఫై చేసినప్పుడు వెళ్ళి వాళ్ళతో ఓపెన్ అప్ అవ్వండి. నాకు ఈ ప్రాబ్లం ఉంది, నన్ను వీళ్ళు అర్థం చేసుకుంటలేరు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఎలా బయటికి రావాలి? So it's okay, let them judge, but వాళ్ళ జడ్జిమెంట్ కన్నా మీ ప్రాబ్లం చాలా ఇంపార్టెంట్ కదా మీకు. సో ప్రతి ఒక్కరికి ఏదో ఒక జడ్జిమెంట్ చేసుకుంటూ ఉంటారు, you cannot stop them, but your problem and your solution is more important. So మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఓకే నేను ఈ ప్రాబ్లం చెప్తే వాళ్ళు నాకు ఏదో ఒక అట్లీస్ట్ రిలీఫ్ అని అవుతుంది, లేదంటే నాకు ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అన్నప్పుడు కంప్లీట్గా ఓపెన్ అప్ అవ్వండి. సో నాకు ఈ ప్రాబ్లం ఉంది, నేను ఇంత సఫర్ అవుతున్నాను, నేను ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నాకు ఇది కావాలి అని ఓపెన్ అప్ అవ్వండి. ఓపెన్ అప్ అయినప్పుడు అవతల వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి at least a positive statement or anything will come out of them, that will make you to at least relief from that pain. Okay, లేదు అంటే ఇది ఓపెన్ అవ్వదు. సమ్ బేసిక్ ప్యాటర్న్స్ ఫాలో అవ్వండి. మీ బాధ ఏంటో ఒక పేపర్ మీద రాయండి, మీ గోల్స్ ఏంటో రాయండి. Do the morning meditation 5 minutes. ఒక్క 5 minutes morning deep breathing తీసుకొని ఒక 5 minutes meditation, 5 minutes meditation చేసి do the journalism and do the prayer. So these are the proved tools. ఇవి ప్రూవ్ అయిన టూల్స్. ఇవి మన నర్వస్ సిస్టమ్ కామ్ చేయడానికి, మన బాధ నుంచి బయటపడేయడానికి ఇవి ప్రూవ్డ్ టూల్స్. మన బాధను ఏదైనా పేపర్ మీద కంప్లీట్గా రాసి టర్న్ అవుట్ చేసేయడం, లేదంటే ఆ పేపర్ని బర్న్ చేసేయడం, మార్నింగ్ ఒక 5 to 10 minutes meditation చేయడం, ఇవన్నీ ప్రూవ్ టూల్స్. ఇవన్నీ ప్రూవ్ టూల్స్. ఎందుకు ఫాలో అవ్వాలి? ఇవి ఫాలో అవ్వండి. ఇవి ఫాలో అవ్వతే you will see yourself some behaviour pattern changes. ఏదైనా సరే హీల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అదొక ఈవెంట్ కాదు, ఏదో ఒక ఫంక్షను, ఒక టెంపరీగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ చేసేస్తే అయిపోతుంది అలాంటి ఫంక్షన్ కాదు. It's a journey. You need to follow at least some 21 days. A pattern అయినా ఒక 21 days do the morning 10 minutes meditation, write the journal. It will help you to come out of that pain. So ఎప్పుడైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు వెంటనే దాని మీద నెసరీ యాక్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి. అదే బాధను అలాగే లోపల పెట్టుకొని నెలలు సంవత్సరాలు ఉండొద్దండి. అలా ఉన్నప్పుడు వెంటనే ఓపెన్ అప్ అవ్వండి ఎవరితో ఒకరితోనూ. మీరు so whom you trust that you can share that pain to someone. Open up అవ్వండి, మీకు ఏం కావాలి చెప్పండి. అనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని ఆలోచించకుండా మీకు ఏం కావాలనేది చెప్పండి. ఓపెన్ కంప్లీట్గా చెప్పి అట్లా కంప్లీట్గా ఓపెన్ అప్ అయినప్పుడు at least you will feel some relief. Follow చేయండి. ఎలా అనిపించిందో కామెంట్లో మెసేజ్ చేయండి. Please follow the channel. This is the 5th day life transformation challenge. Please follow the channel and subscribe and share to the people who really need it. Thank you.